లోపల జరుగుతున్నది చక్కగా అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. సహస్ర చక్రం. ఎవ్వరు కళ్ళు తెరవద్దు. ఇప్పుడు అన్ని చక్రాలు పై పై కింద నుంచి పైదాకా వచ్చాం. మీరేం చేయాలి? నెక్స్ట్ పై నుంచి కిందకి రావాలి. రావాలంటే ఏం చేయాలి? మీ మనసుని సహస్ర దగ్గరికి తీసుకెళ్ళి వెనక ఎన్నుపూస మీదుగా మూలాధార దగ్గరికి తీసుకురండి. చాలా సబ్జెక్ట్ ఉంది లోపల, గంటలు గంటలు లోపల చేసుకుంటూ కూర్చోవచ్చు, సంవత్సరాల పొడవునా కూర్చోవచ్చు మీరు. చక్కగా సహస్రం దగ్గర నుంచి మూలాధార దగ్గరికి ఎన్నుపూస మీదుగా అబ్జర్వ్ చేస్తూ ప్రాక్టీస్ చేయండి. క్వాలిటీ వాళ్ళు రాకపోయినా సాధన అనేది చేయండి. పత్రిజీ గారు చెబుతారు కదా, సాధన అనేది ఫస్ట్. చక్కగా లోపల చక్రాలన్నీ యాక్టివేషన్ చేసుకోండి. ఊపిరితిత్తుల కింద ఉంటుంది, జాగ్రత్తగా అబ్జర్వ్ చేయండి. నాలుగో చక్రం. ఎవ్వరు కళ్ళు తెరవద్దు, జాగ్రత్తగా శ్వాస. అదేవిధంగా విశుద్ధ విశుద్ధ చక్రం కొద్దిగా పైభాగం. అంటే నేను చెప్పే కొద్ది మూలాధారం, స్వాధిష్టానం, మణిపూరకం, అనాహ, విశుద్ధ, అట్లా స్ట్రైట్గా పైకి వస్తుంది. ఒక్కొక్క చక్రాన్ని యాక్టివేషన్.
గ్రూప్ ఫోటో తీసుకున్నాం.